అల్లు అర్జున్ కెరీర్లో పుష్ప సినిమా ఎటువంటి సక్సెస్ని ఇచ్చిందో అందరికీ తెలిసిందే. అయితే అల్లు అర్జున్కి పాన్ ఇండియా రేంజ్లో గుర్తింపుని తీసుకొచ్చింది పుష్ప సినిమా. అయితే ఈ సినిమాలో కొన్ని రోల్స్ కోసం కొంతమంది యాక్టర్స్ను అప్రోచ్ అయ్యారు డైరెక్టర్ సుకుమార్. అయితే ఆ యాక్టర్స్ పుష్ప సినిమాని రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ యాక్టర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. పుష్ప సినిమాలో చాలామంది ప్రముఖ నటీనటులు యాక్ట్ చేశారు. వారిలో రష్ రష్మిక మందన్న, ధనంజయ, జగదీష్, ప్రతాప్ భండారి, అజయ్, రాజ్ తిరందాస్, ఫహద్ ఫాసిల్, సునీల్, రావు రమేష్, అజయ్ ఘోష్, అనసూయ వంటి వాళ్ళు ప్రముఖంగా ఉన్నారు. ఈ సినిమా పెద్ద హిట్ కావడం వల్ల వారందరికీ మంచి గుర్తింపు వచ్చింది. సునీల్కి అదేవిధంగా అనసూయకి ఎక్స్ట్రా మార్క్స్ కూడా తోడయ్యాయి ఈ సినిమాతో. ఈ సినిమా పెద్ద హిట్ కావడం వల్ల వాళ్ళ డేట్స్ ఖాళీగా లేకుండా అయిపోయాయి. అయితే ఈ పాన్ ఇండియా హిట్ మూవీని ఆరుగురు యాక్టర్స్ రిజెక్ట్ చేసి పెద్ద తప్పు చేశారు. వారెవరో తెలుసుకుందాం. రవికృష్ణ రవికృష్ణ తోట రవికృష్ణ పుష్ప టూ సినిమాలోని ఒక ఇంపార్టెంట్ రోల్ కోసం సుకుమార్ అప్రోచ్ అయ్యాడు. అయితే love me if you dare అనే సినిమాలో అతడు బిజీగా ఉండి పుష్ప సినిమాను రిజెక్ట్ చేశాడు. అయితే విరూపాక్ష, గీతాంజలి మళ్ళీ వచ్చింది సినిమాల ద్వారా ఈ నటుడు బాగా గుర్తింపు తెచ్చుకున్నాడు. పుష్ప సినిమాలో కూడా యాక్ట్ చేసి ఉంటే ఇంకా మంచి పేరు తెచ్చుకునేవాడు. కానీ ఈ మూవీని వదిలేసుకోవాల్సి వచ్చింది. సాయిబాబా గబ్బర్ సింగ్ లాంటి సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్న నటుడు సాయిబాబా. ఈ నటుడికి పుష్ప సినిమా పుష్ప టూ సినిమాలో నటించే అద్భుతమైన ఛాన్స్ వచ్చింది. అయితే బన్నీతో నటించడం ఇష్టం లేక ఈ నటుడు దాన్ని రిజెక్ట్ చేశాడు. మహేష్ విట్టా సుహాస్ పుష్ప పార్ట్ వన్ సినిమాలో సపోర్టింగ్ రోల్ కోసం మొదటగా యాక్టర్ మహేష్ విట్టాను తీసుకోవాలని సుకుమార్ భావించాడు. కానీ అతను కొన్ని కారణాల వల్ల దీన్ని చేయనని చెప్పేశాడు. ఆ తర్వాత హీరో సుహాస్ను తీసుకుందామని భావించారు. కానీ ఆ నటుడు కూడా బిజీగా ఉండడం వల్ల డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోయాడు. చివరికి జగదీష్ ఆ రోల్ను చేజిక్కించుకున్నారు. He Tamil hero నటుడు విజయ్ సేతుపతి. విజయ్ సేతుపతి ఒక వర్సటైల్ యాక్టర్ అని చెప్పుకోవచ్చు. హీరోగా, సపోర్టింగ్ రోల్స్, విలన్ క్యారెక్టర్స్ అంటిల్లో తనదైన స్టైల్లో తాను రాణిస్తున్నాడు. అయితే ఈ సినిమాలో మొదట విలన్ రోల్ విజయ్ సేతుపతికి చెప్పడం జరిగింది. అయితే విజయ్ సేతుపతి షెడ్యూల్స్ బిజీగా ఉన్న కారణాల వల్ల విలన్గా చేయనని చెప్పడం జరిగింది. సమంతను ఈ సినిమాలో హీరోయిన్గా అనుకున్నారు. అయితే ఫ్యామిలీ మ్యాన్ టూ వెబ్ సిరీస్కి ఒప్పుకోవడం వల్ల సమంత దీన్ని రిజెక్ట్ చేయాల్సి వచ్చింది. ఐటమ్ సాంగ్ కోసం దిశా పటానీని అనుకున్నారు. కానీ ఆమె కూడా ఈ మూవీని రిజెక్ట్ చేసింది. ఇకపోతే ఈ మూవీలో బన్నీ పుష్పరాజ్ అనే కూలీగా పనిచేస్తుంటాడు.
ఆంధ్రప్రదేశ్లోని శేషాచలం అడవుల్లో పెరిగే ఎర్రచందనం చెట్లను అక్రమంగా తరలిస్తున్న ఓ గ్యాంగ్లో చేరతాడు బన్నీ. ఈ గ్యాంగ్లో క్రమంగా ఎదగ ఎదగడానికి ప్రయత్నిస్తాడు. చాలా సమస్యలు ఎదురవుతాయి. సెకండ్ పార్ట్లో అతడు సెకండ్ హాఫ్లో అతడు చివరికి ఏమయ్యాడు అనేది చూపించనున్నారు. పుష్ప టూ సినిమా ఈ ఏడాది డిసెంబర్ ఆరున విడుదల కానుంది. ఈ మూవీ ఐదు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతుంది. అయితే పుష్ప టూ ఇప్పటికే రిలీజ్ కావాల్సింది. అనుకోని కారణాల వల్ల పుష్ప టూను వాయిదా వేయాల్సి వచ్చింది.